నా పేరు సోమన్న సార్. మేము 3 ఎకరాలు వేసినాము. ఎకరాకి 40,000, 45,000 పెట్టుబడి పెట్టినాను. వర్షాలు లేక సుమారుగా నెలన్నర ఏం నష్టం సార్. ఇంకా రేట్లు కానీ ఏం లేవు. 100, 150 చోళకాయలు, కూలీలకు 300 ఇచ్చి తెంపుకున్నా సార్. ఏం నష్టం సార్ ఏడుగా. మాకు ఏమన్నా గవర్నమెంట్ ఒక సన్నకారు రైతులు చూసి కొంచెం ఏమన్నా మాకు నష్టపరిహారం అట్లా అందిస్తే ఇట్లా రైతులకి కొంచెం బాగుంటుంది సార్. మనం మళ్ళా ముందుకి పంటలు మంచి మంచి పంటలు వేయడానికి కానీ ఆస్కారం ఉంటుంది. లేకుంటే ఇట్లా నష్టాలు వస్తే చేనులు మేము గుత్తలు కానీ చేయలేము. ఏదో కూలి పని పోయేది మేలు సార్. ఇంకా ఏదో ప్రభుత్వం ఆదుకుంటే బాగుంటుంది సార్ మాకు.
రైతులు.
రైతులు సార్. అది సార్ ఇంకా సమస్య మాది.
ఎంతమంది కూలోళ్ళు వస్తున్నారు?
కూలోళ్ళు ఇప్పుడు 30 మంది దగ్గర వచ్చినారు సార్. ఇంకా 300 రూపాయలు కూలి వాళ్ళకి. ఇంకా ఇది మనం వచ్చేసి 150 రూపాయలు పోతుంది చూడగా. కూలి కానీ అసలు మాకు కూలి కానీ రాదు అసలు. ఇన్నాళ్ళు చేసిన కూలి కానీ రాదు, ఏం రాదు. ఏమంటే ఇంత వచ్చిన దానికి అది తెంపి చేయాలంగా అంతేగా. మేము ఏమంటే చెడగొట్టలేక చేయలేక తెంపి మనం అమ్ముకునే సార్, అంతే, ఏం లేదు సార్. కర్నూలు పోయి పోయి అమ్ముకునే సార్ పోయి.
ఏ ఊరు మీది?
మాది ప్యాలకుర్తి, కోడుమూరు మండలం, ప్యాలకుర్తి సార్ మాది. సోమన్న నా పేరు.
NGS News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.